అందరికీ నమస్కారం అండి. జీఎస్టీ కౌన్సిల్ సమావేశం ఈ నెల మొదటి వారంలో తీసుకున్న నిర్ణయాల ఫలితంగా జీఎస్టీ 2.0 తీసుకొస్తున్నట్టు నిర్మలా సీతారామన్, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. దానిలో భాగంగానే గతంలో ఉన్న స్లాబులన్నింటినీ సరళీకరించి 4 స్లాబులు ఉంటే 5, 12, 18, 28 ఉంటే వాటిల్లో 5, 18 మాత్రమే ఇప్పుడు ఉంచుతూ మిగతా వాటిని 12, 28 స్లాబులు తీసేశారు. అయితే దీనివల్ల చాలామంది ఇంకా కేంద్ర ప్రభుత్వం 2017 నుంచి ఇప్పుడు దాకా రాష్ట్రాల దగ్గర అన్ని డబ్బులు గుంజుకొని ఇప్పుడు కొత్తగా మళ్ళీ 2 స్లాబులు తీసేసి అట్టు చెప్తున్నారు. కొంతమంది విమర్శిస్తున్నారు. కొంతమంది ఈ మధ్యతరగతి వాళ్ళకి, మిగతా సామాన్య ప్రజలకి అందరికీ చాలా మంచి పరిణామం, దీనివల్ల చాలా రేట్లు తగ్గుతాయి అని చెప్తున్నారు. అయితే ఇక్కడ కొత్త విషయం ఏంటంటే దీనివల్ల రాష్ట్రాలు నష్టపోతున్నాయి, రాష్ట్రానికి వచ్చే ఆదాయాలు పడిపోతాయి అని ఇప్పుడు తెలంగాణ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు కొన్ని కొత్త విషయాలు తీసుకొచ్చారు. రాష్ట్రాలు ఈ జీఎస్టీ నిర్ణయం వల్ల 2.0 వల్ల రాష్ట్రాలు మనుగడ సాధించే ప్రమాదం ఉంది, ఇంకా కొంచెం ఇబ్బందులు పడే అవసరం ఉంటుంది. ఈ నిర్ణయం వల్ల రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం పడిపోతుంది అని ఆయన కొత్త వాదన ఒకటి తీసుకొచ్చారు. చూస్తే అట్నే ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఈ నిర్ణయం తీసుకోవటం వల్ల కేంద్ర ప్రభుత్వమే మాకు సంవత్సరానికి 40,000 కోట్లు నష్టమని చెప్తుంది. కానీ వివిధ సంస్థలు చెప్తున్నాయి ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి 1,40,000 కోట్ల నుంచి 2,40,000 కోట్ల వరకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది అంటుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం 40,000 కోట్లు అని చెప్తుంది. ఈ అన్ని రాష్ట్రాల ద్వారా వసూలే అన్నీ కేంద్ర ప్రభుత్వానికి వెళ్తుంటాయి, కానీ వాళ్ళే మాకు 40,000 కోట్లే నష్టం అని చెప్తున్నారు అని వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా చూస్తే ఇప్పుడు ఈ కేంద్రీకృత వ్యవస్థీకృత అవటం వల్ల ఈ జీఎస్టీ 2. తీసుకోవటం వల్ల రాష్ట్రాలు బాగా ఇబ్బందుల్లో వెళ్తున్నాయి అని భట్టి విక్రమార్క గారు చెప్తున్నారు. రాష్ట్రాలు కొంచెం ఆర్థికంగా గాడిన పడే వరకు కేంద్ర ప్రభుత్వం ఎంతో కొంత సహాయం చేయాలి అంటున్నారు. అయితే ఈ విషయాన్ని ఒకసారి గమనిస్తే కేంద్ర ప్రభుత్వం 40,000 అని చెప్తుంది. అదేవిధంగా తెలంగాణకి రావాల్సిన ఈ నిర్ణయం వల్ల నష్టపోయేది ఎంత అంటే 7,000 కోట్లు అని ఆయన అంటున్నారు. ఈ 7,000 కోట్లు మేము ముందుగానే కొన్ని సంక్షేమ పథకాలకి కేటాయి డబ్బులు వస్తాయి, ఈ సంక్షేమ పథకాలు ఉపయోగించవచ్చు అని మేము అనుకున్నాం. ఈ ఆర్థిక సంవత్సరం మధ్యలో ఈ జీఎస్టీ సంస్కరణ తీసుకొచ్చి రాష్ట్రానికి గుదిబండగా మోపారు అని ఆయన అంటున్నారు. 7,000 కోట్లు అంటే ఇప్పుడు చాలా సంక్షేమ పథకాలకు ఇవ్వచ్చు. అవన్నీ ఇప్పుడు ఈ జీఎస్టీ 2. వల్ల రావటం లేదు రాష్ట్ర ప్రభుత్వానికి.
మరి ఈ సంక్షేమ పథకాలు ఎలా అమలు చేయాలి? అందుకనే ఆయన అంటున్నారు, మేము ఆర్థికంగా కుదుటపడే వరకు మాకు రావాల్సిన వెనకబడ్డ రాష్ట్రాలకి, నష్టపోయే రాష్ట్రాలకి సహాయం చేయండి అని అంటున్నారు. అదిగాక కేంద్రం రాష్ట్రాలన్నింటి దగ్గర వసూలు చేసి పంచే విషయంలో చాలా విమర్శ అయితే వస్తుంది. కేంద్రం వసూలు చేసే పన్నులు మన దక్షిణాదికి ఒక విధంగా ఉంటే ఉత్తరాదికి ఒక విధంగా ఉన్నాయి. కేంద్రం అన్ని రాష్ట్రాల నుంచి డబ్బులు వసూలు చేస్తుంది. తెలంగాణకి పంచే విషయానికి వస్తే 43 పైసలే వెళ్తుంది, తమిళనాడుకి 16 పైసలే వెళ్తున్నాయి, కర్ణాటకకి 26 పైసలే వెళ్తున్నాయి, కేరళకి 49 పైసలు వెళ్తున్నాయి. అదే ఉత్తరాది రాష్ట్రాలు చూసుకుంటే యూపీ 2 రూపాయలు వెళ్తుంది, బీహార్ 6 రూపాయలు. వాళ్ళు కట్టే రూపాయి పనికి 6 రూపాయలు వాళ్ళకి వెళ్తుంది. ఏంది ఇవన్నీ మిగతా రాష్ట్రాలు అన్ని దగ్గర కలెక్ట్ చేసిన డబ్బులు ఒక బీహార్కి 6 రూపాయలు వెళ్తుంది, మధ్యప్రదేశ్ 2 రూపాయలు వెళ్తుంది, యూపీకి 2 రూపాయలు వెళ్తుంది, రాజస్థాన్కి 1.5 రూపాయలు వెళ్తుంది. ఇది దీంట్లో కూడా మేము నష్టపోతున్నాం. ఇప్పటికే జీఎస్టీ ప్రవేశపెట్టక ముందు 14% వృద్ధి రేటు ఆధారంగా జీఎస్టీ ఫలాలు ఇచ్చే మిగతా రాష్ట్రం ఇచ్చేవారు. ఇప్పుడు కొన్ని రాష్ట్రాలు ఆ జీఎస్టీ 14% గ్రోత్ రేట్ని ఇంతవరకు అందుకోలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ జీఎస్టీ 2.0 తీసుకొచ్చి రాష్ట్రాల్ని బాగా ఇబ్బందుల్లో నెడుతున్నారు అని ఆయన అంటున్నారు. ఇది చాలా మంచి మంచి సమస్య, ఇది లేవనెత్తాల్సిన సమస్య. ఈ విషయంపై మన రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఎందుకు మాట్లాడరు? మీరు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నారు, మీ ఇబ్బందులు మీకుంటాయి, కానీ రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం తగ్గిపోతుంది, మీరు సంక్షేమ పథకాలు ఎలా అమలు చేస్తారు? రాష్ట్ర ఆల్రెడీ విభజన తర్వాత మిగులు బడ్జెట్గా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రమే ఇప్పుడు అప్పుల్లో కూరుకుపోయి ఈ జీఎస్టీ 2.0 వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, మమ్మల్ని ఆదుకోవాలి, రాష్ట్రం కొంచెం ఆర్థికంగా కుదుటపడే వరకు మళ్ళీ ఆదుకోవాలి, అప్పుడు అమ్మకాలు పెరిగి ఉత్పత్తి ఇవన్నీ పెరిగి ఆదాయం వస్తే అప్పుడు మా గాడిని మేము పడతాము అని భట్టి విక్రమార్క గారు చెప్తున్నారు. కానీ మన పయ్యావుల కేశవ్ గారు ఏం చెప్తున్నారు? ఇది స్వాగతించాల్సిన విషయం అంటున్నారు. మధ్యతరగతి వాళ్ళకి ఇంకా తక్కువ వాళ్ళకి అందరికీ కొన్ని కొన్ని వస్తువుల్లో బెనిఫిటే జరుగుతుంది అని మీరు చెప్తున్నారు, స్వాగతిస్తున్నారు. కానీ రాష్ట్రానికి రావాల్సిన ఆ 7,000 కోట్లని తెలంగాణ అంటుంది. ఇంకా మన తెలంగాణ రాష్ట్రం అంటే ap రాష్ట్రం కొంచెం పెద్దది, జనాభా పరంగా ఎక్కువ, మనం ఎంత నష్టపోతున్నాం, మనకెంత రావాలి, దీన్ని ఎందుకు అసెంబ్లీలో లేవనెత్తలేదు? మీరు జీఎస్టీపై జగన్మోహన్ రెడ్డి ఇరుకున పెడతామని మీరు చూశారు, ఆయన జీఎస్టీని స్వాగతించారు.
భట్టి విక్రమార్క గారు సమస్యలు లేవనెత్తారు. ఇప్పుడు ఇదే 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 రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఈ విషయం ఎందుకు చూడట్లేదు? మనం ఈ GST 2.0 వల్ల మనకి రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం పడిపోతుంది కదా, దీన్ని ఏ విధంగా మనం మళ్ళీ గాడిన పడాలి? కేంద్ర ప్రభుత్వం మనకి ఏమన్నా అండదండ చూపిస్తుందా? కేంద్రానికి లేఖ రాద్దామా? దీనివల్ల మేము నష్టపోతున్నాం అని ఇంత ప్రకటన చేయలేదు. మండలిలో బొత్స గారు నిలిపి పెడదామని చూస్తారు, జగన్ ఏమో స్వాగతిస్తారు, బొత్స ఏమో ఏం చెప్పలేక ఆయన సమాధానం చెప్పలేకపోయారు. ఇలాంటి పరిస్థితి ఉంది. దీనివల్ల గతంలో 14% ప్రకారం చేరుకునే రాష్ట్రాలే ఇంతవరకు అవి చేసుకోలేదు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ తీసుకొచ్చి ఈ పాయింట్ తీసుకొచ్చారు. అయితే పయ్యావుల కేశవ్ కానీ, సీఎం కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళెవ్వరూ కూడా జీఎస్టీని ఆంధ్రప్రదేశ్లో GST 2.1 వ్యతిరేకించిన వారు ఎవ్వరూ లేరు. కానీ మన రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం మార్గాలు దీనివల్ల నష్టపోతున్నామే, మమ్మల్ని ఆదుకోండి అని కేంద్ర మంత్రికి కానీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కి కానీ, మోడీకి గారికి కానీ, ప్రధానమంత్రి మోడీకి కానీ ఎవరైనా లేఖ రాసింది లేదు. ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఇలాంటి సమస్యలన్నీ అసెంబ్లీలో రావు. వైకాపా ప్రశ్నించదు, టీడీపీ, జనసేన, బీజేపీ ఇలా అసలు ప్రశ్నించరు. ఇది కదా మనకి కావాల్సిన రాష్ట్రానికి ప్రధాన సమస్య ఇది కదా, దీని గురించి ఎందుకు మాట్లాడలేరు మీరు? ఒకసారి ఆలోచించండి. రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి జరుగుతుంది ఏంది, దీనివల్ల జరిగే లాభం ఎంత, నష్టపోయేది ఎంత, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ దీనిపై ఎందుకు అసెంబ్లీలో లేవనెత్తలేదు అనే విషయాలు కూడా మన రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలని తెలుసుకుంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.